Hi, good morning everyone, this is Ravula Rammohan Reddy. మరి ఈరోజు మనం జాబ్ సంబంధించి ఇతరత్ర ఎడ్యుకేషన్ అప్డేట్ సంబంధించి అంశాలు చూస్తే, గురుకులాల్లో టీచర్ జేఎల్ పోస్టులు తాత్కాలిక భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం. విద్యాశాఖకు కమాండ్ కంట్రోల్ సెంటర్, అన్ని రకాల గణాంకాలు, పథకాలకు కేంద్రీకృత డాష్బోర్డ్. తొలి విడతలో ఎనిమిది విభాగాల పనులు పూర్తి. విద్యాశాఖకు కమాండ్ కంట్రోల్ సెంటర్ సంబంధించి మరి ఈ న్యూస్ సంబంధించి, అలాగే మరి సర్కార్ బడుల్లో అడ్మిషన్ల పెంపు కోసం కృషి చేయాలి, ఇలాంటి న్యూస్ సంబంధించి ఈరోజు. అలాగే మరి తెలంగాణలో డిఎస్సి సంబంధించి, మోడల్ స్కూల్ సంబంధించి, మరి గురుకులాలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ సంబంధించి ఈరోజు మేము విద్యాశాఖ అధికారులను కలిసి మరి వినతి పత్రాలు కూడా ఇచ్చి మరి సంబంధించి మరి డిఎస్సి నోటిఫికేషన్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందేనని, మరి టెట్ రిజల్ట్ వచ్చేలోపు ఖచ్చితంగా మరి ఆల్రెడీ టెట్ ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి మరి డిఎస్సి నోటిఫికేషన్ త్వరగా ఇవ్వాలని ఈరోజు మరి విద్యాశాఖ అధికారులను మరి ఇతరత్ర అధికారులను కూడా కలవడం జరుగుతుంది. ఇక గురుకులాల్లో టీచర్ జేఎల్ పోస్టులు మరి తాత్కాలిక భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం. మరి గత నాలుగు రోజులుగా వివిధ జిల్లాల్లో గురుకులాలకు సంబంధించి కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకున్నట్టుకు మరి వివిధ ప్రకటనలు వస్తున్న విషయం తెలిసిందే. అందులో భాగంగా ఉమ్మడి కరీంనగర్ కావచ్చు, మరి వరంగల్ కావచ్చు, ఇతరత్ర జిల్లాలో కూడా నిన్న మనం ఆల్రెడీ న్యూస్ కూడా చెప్పడం జరిగింది. ఇక రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలోని సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలు, జూనియర్ కాలేజీల్లో ఇంగ్లీష్లో బోధించేందుకు తాత్కాలిక పద్ధతిన బోధనా సిబ్బంది భర్తీ కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు జోనల్ అధికారి నిర్మల సోమవారం ఒక ప్రకటన తెలియజేశారు. మరి Telugu, Hindi, English special teachers, health సూపర్వైజర్లు, పీఈటీ, పీటీతో పాటు లైబ్రరీ వంటి సబ్జెక్టులకు ఈ నెల ముప్పైన మరి అంటే ఈ నెల ముప్పైన మరి చిలుకూరు బాలుర గురుకుల పాఠశాల ఉదయం ఎనిమిది గంటల నుంచి బోధన డెమో నిర్వహణ ఉంటుందన్నారు. మరి ముప్పై ఒకటిన అంటే ఈ నెల ముప్పై ఒకటిన botany, zoology, civics, economics, commerce subject సంబంధించి డెమో ఉంటుందన్నారు. మహిళా అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అర్హులని తెలిపారు. అంటే ఇది మహిళలకు సంబంధించి కళాశాలలు, స్కూల్స్ కాబట్టి మరి వాళ్ళకి వారికి సంబంధించి మాత్రమే అవకాశం ఉంది. ఇంకా అభ్యర్థులు తమ ఒరిజినల్ సర్టిఫికేట్లు, ఒక సెట్ జిరాక్స్ కాపీలు తీసుకొని సకాలంలో హాజరు కావాలన్నారు. జూనియర్ లెక్చరర్లకు అయితే ఇరవై మూడు వేల నాలుగు వందలు, పీజీటీ టీజీలకు అయితే పద్దెనిమిది వేల రెండు వందల రూపాయలు ఇక్కడ శాలరీ ఇవ్వడం జరుగుతుంది. విద్యాశాఖ కమాండ్ కంట్రోల్ సెంటర్, ఇక పోలీస్ శాఖ కమాండ్ కంట్రోల్ సెంటర్ తరహాలో పాఠశాల విద్యాశాఖ కూడా మరి విద్యా సమీక్ష కేసు మన విద్యా సమీక్ష కేంద్రం విఎస్కి సంబంధించి అందుబాటులో రానుంది. పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్లో నెలకొల్పిన ఈ కేంద్రం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాల వివరాలు, ఉపాధ్యాయుల హాజరు సంబంధించి వివిధ రకాల ప పథకాలను పర్యవేక్షించున్నారు. ఇది మంచి మరి ఆలోచన చెప్పొచ్చు. మరి రెండేళ్ల నుంచి పనులు జరుగుతున్నాయని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ప్రారంభోత్సవం కూడా త్వరలో ప్రారంభం కాబోతుందని, మరి తొలి విడత, రెండో విడత, మూడో విడత విద్యార్థుల నమోదు, టీచర్ల సమాచారం, పాఠశాల వివరాలు, అభ్యసన సామర్థ్యాలు, ఎఫ్ఎల్ఏను, విద్యార్థుల హాజరు, పిఎంసి, మధ్యాహ్న భోజనం, బడి తనిఖీలు, విద్యా కమిటీలు, మొత్తానికి అయితే టీచర్ హాజరు, ప్రైవేటు బడుల వివరాలు, టెన్త్ మార్కులు అన్ని సంబంధించి కూడా అంశాలు ఇందులో క్లియర్గా ఉన్నాయి. ఇంకా మరి రానున్న విద్యా సంవత్సరంలో ఆల్రెడీ వచ్చే నెలలో మనకు ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి సర్కారు బడులు అడ్మిషన్ల పెంపు కోసం కృషి చేయాలి. ఎంఈఓలకు స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ నరసింహారెడ్డి సూచన. మరి నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ఎంఈఓ సంబంధించి శిక్షణ ప్రారంభమైంది, అలా టీచర్లకు ముగిసింది. ఇక ఎంఈఓల ట్రైనింగ్ సంబంధించి మరి ఆల్రెడీ ప్రభుత్వం కూడా గత కొంతకాలంగా మరి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచాలని రకరకాల కార్యక్రమాలు చేపడుతున్న నేపథ్యంలో మరి ఎంఈఓలకు సంబంధించి కూడా నిన్న ట్రైనింగ్లో విద్యాశాఖ అధికారులు కూడా సూచించడం జరిగింది. ఖచ్చితంగా వచ్చే విద్యా సంవత్సరంలో మరి పాఠశాలలో స్ట్రెంత్ పెరగాలని. ఇక రాష్ట్రంలో విద్యాశాఖ పరిధిలో ఒక లక్ష ఇరవై రెండు వేల మంది టీచర్లకు ఐదు రోజుల ట్రైనింగ్ క్లాసులకు ఈ నెల పదమూడు నుంచి ప్రారంభించామన్నారు. మరి ఈ టీచర్లకు ఐదు వేల ఆరు వందల ఐదు మంది రిసోర్స్ పర్సన్ శిక్షణ ఇచ్చినట్టు వెల్లడించారు. సీఎం ఆదేశాలకు అనుగుణంగా విద్యార్థుల విద్యా ప్రమాణాలు పెంచేందుకు అందరూ కలిసి కట్టుగా పనిచేయాలని సూచించారు. మరి ఈ కార్యక్రమంలో ఎస్సీఈఆర్టీ అధికారులు కూడా పాల్గొన్నట్టు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజులు మరి విద్యాశాఖ సంబంధించి ప్రభుత్వ బడుల్లో విద్యార్థి సంఖ్య పెంచితే ఇప్పుడు ప్రభుత్వ పాఠశాల బలోపేతం కాబట్టి రాబోయే డిఎస్సిలో కూడా మరి భవిష్యత్తులో అభ్యర్థులకు కూడా వెసులుబాటు మనకి ఖచ్చితంగా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఒక రకంగా ప్రభుత్వ పాఠశాలలో స్ట్రెంత్ పెరిగితే అన్ని రకాల ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి మరి ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న టీచర్లు అయితే దీనిపైన దృష్టి పెట్టి ప్రభుత్వ పాఠశాలలో స్ట్రెంత్ పెంచే అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఇక టెట్ సంబంధించి మనకు జూన్ మూడులోపు పూర్తి స్థాయి షెడ్యూల్ రానుంది. ఇక జూన్ తొమ్మిదిన హాల్ టికెట్లు, జూన్ పదిహేను ఎగ్జామ్ జరగనున్నాయి. ఏపీడిఎస్ సంబంధించి మనకు మనకి వచ్చే నెల ఆరు నుంచి ఏపీడిఎస్ కూడా ప్రారంభం కాబోతున్నాయి. సో మొత్తానికి ఇది అప్డేట్. Thank you.